అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మరొక దినాన మన ప్రభు వాక్యాన్ని ధ్యానించడం కొరకై ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ యొక్క వర్తమానాలు రోజు వింటూ ఉన్నారు. దైవ గ్రంథములో ఉన్నటువంటి సత్యాలు, ప్రపంచానికి మూల గ్రంథమైనటువంటి Bible గ్రంథము మానవుని యొక్క జీవితానికి, కుటుంబాలకి, సమాజానికి ఎంత ఉపయోగకరమో అటు ఇత్యాది విషయాలన్నీ కూడా మీకు వివరిస్తూ, ఎవరైతే Bibleకు వ్యతిరేకంగా Bible మాది కాదు, ఇది విదేశీయుల గ్రంథము అని ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ కూడా జవాబులుగా ఈ మాటలు ఇవ్వబడుతూ వస్తున్నాయి. మరి దినదినం కూడా సాష్టాంగ ప్రమాణాన్ని గురించి అది ఎలాగా ప్రారంభమైంది, దాని మూలలేదో చూస్తూ వచ్చాం. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానించబోతున్నాం. క్లుప్తంగా శ్రద్ధగా ఈ యొక్క వర్తమానం స్టార్ట్ చేసి మరి మీరు ఒక రెండు మూడు నిమిషాలు చూసి ఆఫ్ చేయకండి. ఉండేదే షార్ట్ మెసేజ్, పూర్తిగా వింటే కానీ మీకు అర్థం కాదు. అది ఇది వ్యాపారం కొరకు చేసేది కాదు, పేరు ప్రఖ్యాతుల కొరకు చేసేది కాదు. సంఘాన్ని, సమాజాన్ని ప్రభు కొరకై సత్యాన్ని చెప్పే యొక్క బాధ్యత మంది కాబట్టి దైవసేవకులంగా మా బాధ్యత మేము నెరవేరుస్తున్నాం. మీరు శ్రద్ధగా ఆలకించండి. దానికి తగినటువంటి రీతిగా మీరు కూడా మారినట్లయితే ఆ ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, పరలోక రాజ్యాన్ని ప్రవేశం కూడా ఇస్తాడు. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమస్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభా, వినేవారికి క్షమాభివృద్ధి కలుగు చేయము, సత్యాన్ని తెలుసుకున్నట్లు సహాయం చేయము, అన్ని రకాల డిస్టర్బెన్స్ తొలగించమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రండి, యెషయా గ్రంథము మూడో అధ్యాయం, యెషయా గ్రంథము మూడో అధ్యాయము మూడు పద్దెనిమిది వచనం చదువుతున్నాను. ఆ దినమున యెహోవా గొల్లుగొల్లున వారి పాదభూషణములను, సూర్యబింబ భూషణములను, చంద్రవంకములను భూషణములను, కర్ణభూషణాలను, కడియలను, నాణ్యమైన ముసుగులను, పుల్లాయులను, కాళ్ళగొలుసులను, వడ్డాణములను, పరిమళ ద్రవ్యపు భరణలను, రక్షరేకులను, ఉంగరములను, ముక్కు కమ్ములను, ఉత్సవ వస్త్రములను, ఉత్తరీయములను, పైటలను, సంచులను, సీతద్దములను, సన్నమునారు చేసిన ముసుగుల పాగులను, శాలువలను తీసివేయును. చాలు, చాలా విషయాలు ఉన్నాయి. ఆ వచ్చిన వరకు మనం ధ్యానించుకుందాం. నేడు మరి అనేకులు చెప్పే మాట ఏంటంటే, దేవుని నమ్ముకున్న తర్వాత మరి మరి ఇవన్నీ కూడా క్రైస్తవులు పెట్టుకోవడం లేదు కదా, కాబట్టి వాళ్ళ మతం వేరు, ఇది మా మతము కాబట్టి మా మతంలో ఉన్నవారు ఇవన్నీ ధరించాలా? ఏమిటి అవన్నీ కూడా? ఒకటి మొదటిగా ఏమంటుండంటే వారి పాదభూషణములు అంటారు. అంటే మన పాదాలకు ప్రారంభ దినాల్లో పాదాలకు గొలుసులు వేసుకునేవారు. కొంతమంది నాట్యం చేసేటప్పుడు కూడా ఆ గల్లు గల్లు అనే శబ్దం కొరక వేసుకొని నాట్యం చేస్తుండేవారు. పూర్వకాలమున ప్రారంభంలో అలాగ ఉండేటటువంటిది. ఆ తర్వాత సూర్యబింబ భూషణాలు అంటారు. సూర్యబింబ భూషణాలు అంటే స్త్రీలు చక్కగా దువ్వుకున్న తర్వాత, చక్కగా జడ వేసుకున్న తర్వాత అక్కడ నాగరము అని ఒక మంచి బంగారపు కానీ వెండిది కానీ పెట్టుకునేటటువంటి వాళ్ళు మెరిచిపోతూ ఉండేది. దాని మీద ఒక గుర్తు ఉంటుంది, సూర్యుడి యొక్క గుర్తు ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే మేమంతా కూడా సూర్యదేవతను పూజ చేస్తాము, సూర్యదేవుని ఆరాధిస్తాము అనే దానికి గుర్తుగా వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు. ఇది ఎక్కడ ప్రారంభమైంది? బబులోన్లోనే ప్రారంభమైంది. ఇప్పుడున్నటువంటి ఇరాకు, ఇరాన్ ప్రాంతాలు, ఆ రోజుల్లో బాబిలోనియా ప్రపంచాన్నే మొట్టమొదటి పరిపాలించినటువంటి యొక్క దేశము ఆ బాబిలోనియా క్రీస్తు పూర్వము మరి పరిపాలించాడు నెబుకద్నెజరు రాజు కాలంలో. అక్కడ ప్రారంభించబడినది ఈ యొక్క సంస్కృతి, సంస్కారము, సంప్రదాయాలు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే చంద్రవంక వంక భూషణాలు అని అంటున్నాడు. చంద్రవంక భూషణాలు అంటే ఏంటంటే స్త్రీలు మెడలేసుకున్నప్పుడు కొన్ని చైన్స్, మనం ఇప్పుడు నెక్లెస్, చైన్స్ అని మనం పేరు పెట్టుకున్నాం కదా, వాటిని భూషణాలు అంటారు. చంద్రవంకడు అంటే మేము చంద్రుని పూజ చేస్తూ ఉంటాం, అమావాస్యకు పౌర్ణమికి మేము చంద్రుని పూజ చేస్తున్నాం అనే విధానంలో ఆ దినాలు వాళ్ళు ధరించి ఆ వాటిని పూజ చేస్తుండేటటువంటి వారు. తర్వాత కర్ణభూషణములను, కడీలను, నాణ్యమైన ముసుగులను అంటున్నాడు. కర్ణభూషణాలు అంటే ఏంటి? చెవులు పెట్టుకుంటా ఉంటారు. ఏంటి చెవులు పెట్టుకునేటటువంటి చెవులకి ముక్కులు కూడా పెట్టుకుంటూ ఉంటారు, నక్షత్రంలాగా పెడుతూ ఉంటారు. కర్ణభూషణం అంటారు అది. అంటే మేము నక్షత్రాలను కూడా పూజ చేస్తాము. మా దేవి దేవతలు ఎవరంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలని. మన దేశం కాదు ప్రియులరా, ప్రపంచాన్ని ఏలినటువంటి క్రీస్తుకు పూర్వము దాదాపుగా ఐదు వందల పదిహేను ఆ ప్రాంతంలో మరి బబులోను ప్రపంచాన్ని ఏలినప్పుడు ఈ సంస్కారం అనేది వాళ్ళ దగ్గర ఉండేది. అది వాళ్ళు ఏం చేశారంటే ఆ సంస్కృతిని, ఆ సంస్కారాన్ని అన్ని దేశాలకు వ్యాపి వ్యాప్తి చేస్తూ వచ్చారు. ఎన్ని దేశాలు అయితే వాళ్ళు పరిపాలిస్తూ వచ్చారో అన్ని దేశాలకు దాన్ని వ్యాప్తి చేస్తూ వచ్చారు. అందుకని వాళ్ళు పూజ చేసినటువంటి యొక్క సూర్యుడికైనా చంద్రుడికైనా నక్షత్రాలకైనా వాటికి మరి ఎందుకు వాటిని గుర్తుగా పెట్టుకున్నట్టు వాళ్ళు వాళ్ళు దేవులుగా దేవతలుగా వాళ్ళు కొలిచినటువంటి వారు. వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇక్కడ కొంతమంది సెటిల్ అయిపోయినారు కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయాలు మనం నేటికి అనుసరిస్తూ ఉన్నాం. అయితే లేక మన ప్రియులు ఇది మన సాంప్రదాయం, ఇది మన సంస్కృతి, మనం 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 మన పూర్వీకులు ఇవన్నీ చెప్తూ వస్తుంటున్నారు. తర్వాత ఇంకో కొంచెం ముందు పోదాం. కుళాయిలు, కాళ్ళ గొలుసులు, వడ్డాణాలు, రక్షరేకులు, ఉంగరాలు, ముక్కు కమ్ములు, ఉత్తరీయాలు, పైటలు, సంచులు, చేతద్దాలు, సన్నపునారేసిన ముసుగులు, పాగాలు, శాలువలు. చూసారు, ఇవన్నీ కూడా <clears throat> భారతదేశంలో ఉన్నాయి కదా. షాలు వేస్తూ ఉంటారు. ఎవరన్నా ఒక అధికారి వచ్చారనుకోండి, ఒక మంత్రి గారు వచ్చారు, పెద్ద ఆయన వచ్చారు, షాలు కప్పి వాళ్ళని ఏం చేస్తామంటే సత్కరిస్తారు వాళ్ళు. అది ఎప్పుడు జరిగింది? యెషయా రాస్తూ ఉంటున్నాడు. దాదాపుగా మూడు వేల సంవత్సరాల క్రిందట యెషయా ఆయన ప్రవక్త ఉంటూ వచ్చాడు. అప్పుడు ఆయన ఏ అనుభవం ఉందో అది రాస్తూ వచ్చినాడు. తర్వాత మరి షాలువులు అయిపోయిన తర్వాత పాగాలు, మనం పాగాలు ధరిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం భారతదేశంలో ఉత్తర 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 దేశంలో చూడండి, పాగాలు ధరిస్తూ ఉంటారు. అంటే మన వైపు మనం ఏమంటామంటే కండువలు కట్టుకుంటాం. పొలాలకు వెళ్ళినటువంటి వాళ్ళు తలకు కండువ కట్టేదని పొలాల్లో పనిచేస్తూ ఉంటారు. కానీ రాజకీయ నాయకులు పాగాల్లాగా చుట్టుకుంటారు. ఇలాగా ఛత్రపతి శివాజీ ఇలాంటి వాళ్ళు అలా కొంతమంది ఉన్నారు, వాళ్ళు పాగాలు ధరిస్తారన్నమాట. కాబట్టి పాగాలు ధరించడము, పైటలు ఉత్తరీయములు అంటున్నారు. అంటే మనవాళ్ళు చీరలు పైటలు వేసుకోవడము, ఇది మా సాంప్రదాయం అండి, ఇది బ్రిటిష్ వాళ్ళది కాదు, ఇది మా ఇది ఇది అమెరికా వాళ్ళది కాదు, ఇది మన దేశ సాంప్రదాయం అండి, ఇది మనం అనుకుంటాం. మనకంటే ముందు మనకంటే ముందు ఇది బాబిలోనియాలో ఉంది సంస్కారము, ఈ సంస్కృతి, ఈ విషయాలు. కానీ ప్రజలకు తెలియదు కదా విషయాలు. గ్రంథాన్వేషణ చేయరు కదా. గ్రంథాన్వేషణ చేస్తేనే మనకు తెలిసి వస్తాయి. ఏదో కొంచెం అక్కడక్కడక్కడ చదువుతాము, ఆ గ్రంథమైన ఈ గ్రంథమైన అదే అదే కరెక్ట్ అనుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే అవి చదివేసి వాళ్ళే చెప్తూ ఉంటారు, దాని అదే కరెక్ట్ అని వాళ్ళు చెప్పింది నమ్ముకుంటాం. కానీ సత్యాసత్యాలు తెలుసుకోవాలంటే అన్వేషణ చేయాలి, అప్పుడు మాత్రమే వాటిని తెలుసుకుంటాం. తర్వాత మరి వడ్డానం అంటారు. మనం చూస్తూ ఉంటాం పెళ్ళి పెళ్ళిళ్ళు, పెళ్లి కూతురు వడ్డానం ధరిస్తూ ఉంటారు.
వడ్డాణం అంటే నడుముకు కట్టుకుంటూ ఉంటారు. పురుషులు ఎలాగ బెల్ట్ పెట్టుకుంటారో వాళ్ళు వడ్డాణం ధరిస్తూ వస్తారు. ఇవన్నీ మన దేశంలో నేడు ఉన్నాయా లేవా? వివాహాలు జరుగుతున్నాయా లేవా? ఆయా సందర్భాల్లో మనం ఫాలో అవుతున్నాం లేదా? మరి మన దేశంలో ఫాలో అవుతున్నటువంటి మన హిందూ సాంప్రదాయాలు అనుకునేటటువంటి సనాతన ధర్మ సంస్థ మన మన అనుకునేటటువంటి మనకి Bible గ్రంథములు ఎందుకున్నట్టు? మరి Bible Bible గ్రంథంలో ఇందులో వచ్చినాయా లేక అందులో నుంచి ఇందులోనికి వచ్చినాయా? అసలు ఇది ఇప్పుడు నేను యెషయా గ్రంథంలో మీకు చెప్పాను. ఇది అసలు ఎక్కడ స్టార్ట్ అయిందో నేను చెప్తాను రండి. ఆది కాండంలోకి వెళితే ఆది కాండంలోకి వెళితే ఇక్కడ ఒక మంచి మాట కనబడుతూ వస్తుంది. ఆది కాండము ఇరవై నాలుగు అధ్యాయం, ఆది కాండము ఇరవై నాలుగు అధ్యాయం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక మాట కనబడుతుంది. ఇరవై నాలుగు అధ్యాయం యాభై మూడో వచనము. తర్వాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములు తీసి రిబ్కాకు ఇచ్చెను. తర్వాత అదే అధ్యాయంలోనే ఇరవై మూడో వచనము, ఇరవై రెండు, ఒంటెలు త్రాగుటైన తర్వాత ఆ మనుషుడు అర తులములెత్తుగల బంగారపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తులములెత్తుగల రెండు బంగారు కడీలను చేసి. ఇది ఎక్కడండి? ఇది దాదాపుగా ఆరు వేల సంవత్సరాల కిందట అబ్రహాం అనే వ్యక్తి ఈ ఈ యొక్క భూమి మీద నివసించాడు. ఆయన సంతతిలో నుంచినటువంటి వచ్చిన వారే ఇజ్రాయెల్ యొక్క ప్రజలు. నేడు ఆ ఇజ్రాయెల్ దేశంలో కళ్ళతో చూస్తున్నాము. ఒకసారి ఆలోచన చేద్దాం. ఇజ్రాయెల్ దేశానికి మూల పురుషుడు అబ్రహాం కనపడుతున్నాడు. అలాగనే మరి ముస్లింలు లేక అరేబియా ప్రాంతంలో ఉన్నవాళ్ళు లేక పర్షియన్స్ వాళ్ళకి మూల పురుషుడు ఎవరంటే అబ్రహాం సంతతిలో వచ్చినటువంటి ఇష్మాయేలు. ఇష్మాయేలు యొక్క సంతతిలో నుంచి వారు వచ్చారు. వాళ్ళకి మూల మూల పురుషుడు కనబడుతుంటున్నాడు. అలాగా మరి Bible లో ఉన్నటువంటి మూల పురుషులు వారి దేశాల్లో స్పష్టంగా కనబడుతున్నాయి. మరి మనకు మూల పురుషులు ఎవరు? మన దేశానికి మొట్టమొదట మూల పురుషుడు ఎవరు మనకు తెలియదు కదా, తెలుసా? సరే, ఇప్పుడు మనం అంశానికి వస్తే ఆయన కుమారుడికి పెళ్లి చేయాలన్నప్పుడు పెండ్లి కుమార్తె కొరకు ఆయన దాసును పంపించిన తర్వాత ఆయన ఏమి ఇచ్చాడు అంటే మరి ముక్కు ముక్కు కమ్మి ఇచ్చాడు, చేతులకు గాజులు వేసాడు. చూసారా, మనం అనుకుంటాం కదా, అమ్మో గాజులు ఈ సాంప్రదాయం అంతా మందేను, ప్రభు నమ్ముకున్న వాళ్ళు గాజులు వేసుకోరు, ప్రభు నమ్ముకున్న వాళ్ళు ముక్కు పుటకలు పెట్టుకోరు, ప్రభు నమ్ముకున్నవాడు ఎంత. ఇది ఎవరి సాంప్రదాయం అంటే హెబ్రీయులు అంటారు ఆ రోజున.
అబ్రహాము హెబ్రీయుడు. అబ్ర అబ్రహాం యొక్క బంధువులందరూ కూడా ఇతర దేవి దేవతలందరూ కూడా పూజిస్తున్నటువంటి వారు. ఇందాక నేను చెప్పాను కదా, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలను, భూదేవి, ఆకాశదేవి, అనేక రకరకాల పేర్లతో ఆ దినాల్లో ఉన్నటువంటి యొక్క విశ్వాసాన్ని బట్టి వాళ్ళు పూజలు చేసుకుంటుండేవాళ్ళు, భజనలు చేసుకుంటుండేవాళ్ళు, దేవుడని రకరకాల పండుగలు చేసుకునేవాళ్ళు. కానీ వాళ్ళలో నుంచి అబ్రహాం బయటకు వచ్చిన తర్వాత, హెబ్రీలో నుంచి బయటకు వచ్చిన హెబ్రీయుడిగా పిలువబడ్డాడు అబ్రహాం. కాబట్టి ఈ యొక్క గాజులైనా, ముక్కు కమ్మీలైనా, చెవులకి మరి మనం పెట్టేటటువంటి మరి రకరకాలైనటువంటి యొక్క ఆభరణాలు, మెళ్ళో వేసుకునేటటువంటి యొక్క నెక్లెస్, తల మీద పెట్టుకునేటువంటి నాగరము, మరి ఇలాంటి యొక్క అన్ని అనేకమైనటువంటివి ఉన్నాయి కదా. వీటికి మూలం పరిశుద్ధ గ్రంథమే కదా. హెబ్రీలో నుంచి వచ్చినటువంటి ఆచారం ఇది. ఆ హెబ్రీయులు లేక వారు అనేక స్థలాల్లో చెదిరిపోయిన కారణం చేత వారి సాంప్రదాయాలు పోనివ్వకుండా, వారు తెలివైనటువంటి వారు, ఆశీర్వదించబడినటువంటి వారు, దేవుని ద్వారా పిలువబడినటువంటి వారు కాబట్టి ఆ సాంప్రదాయాలను పోనివ్వకుండా నేటి వరకు వాటిని కొనసాగిస్తూనే ఉన్నారు. వారు ఎక్కడ ఉన్నప్పటికి కూడా, ఏ దేశంలో ఉన్నప్పటికి కూడా. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మనం మనోళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో, అమెరికా పోయినంత మాత్రం అమెరికాలో తయారు కావటం లేదుగా, ఇక్కడున్న సాంప్రదాయాలు పాటిస్తూనే ఉన్నారు కదా. అఫ్కోర్స్ కొంతమంది లేటెస్ట్ డిజైన్ వాళ్ళు వాళ్ళ ఫ్యాషన్స్ అవి వేరైపోయినవి, ధరించే వస్త్రాలు, ప్యాంట్లు, షర్ట్లు ఆడపిల్లలు కూడా మారిపోతున్నారు, అది వేరే విషయము. కానీ సాంప్రదాయాలు మాత్రం ఉంటున్నాయి కదా ఇంట్లో, ఆ పద్ధతులు అన్నీ ఉంటున్నాయి కదా. ఇండియాలో ఉన్నవారు అమెరికాలో ఉన్నంత మాత్రాన అవి పోగొట్టుకోలేదు కదా. అలాగనే ఈ యొక్క బబులోని యొక్క సంస్కృతి అనేది ఎక్కడెక్కడికైతే వెళ్ళిపోయిందో వాళ్ళు అది పోగొట్టుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేర్పిస్తూ వచ్చినారు. ఇప్పుడు చెప్పండి, అమెరికా వారు ధరించుకుంటున్నారా, బబులోను ధరించుకుంటున్నారా, భారతీయులు ధరించుకుంటున్నారా? మరి భారతీయులు ఇవన్నీ కూడా మరి ఎలాగ ధరించుకోగలుగుతున్నారు అనేది చూస్తే మూల గ్రంథమైనటువంటి పరిశుద్ధ గ్రంథంలో నుంచి మీకు చెప్తూ వచ్చాను నేను. అలాగ ధరించుకుంటూ వాళ్ళు మనం గమనిస్తూ వచ్చే పరిశుద్ధ గ్రంథంలో రాజులు కిరీటాలు ధరించారు, బంగారు కిరీటాలు, రాణులు కిరీటాలు ధరిస్తారు రాణులు. తర్వాత నో నోటికి అప్పుడే రంగులు వేసుకున్నారనే మాట కూడా కనబడుతూ ఉంటుంది. చూసారా, అప్పుడే నోటికి రంగులు వేసుకున్నారంట, ముఖానికి రంగు వేసుకునేవాళ్ళంట. రకరకాల మేకప్లు అప్పుడే ఉన్నాయి, ఇప్పుడు కాదు. ఇప్పుడేదో మనం ఏదో కొత్తగా చెప్పుకుంటున్నాం కానీ అప్పుడే ఉన్నాయి ఇవన్నీ కూడా. చూసారా ప్రియులారా, చూడండి రెండో రాజుల గ్రంథంలో ఆ మాట ఉంటుంది. ఒకవేళ బ్రదర్ ఏమన్నా ఊహించి చెప్తున్నాడేమో ఆయన అనుకోవచ్చు మీలో కొంతమంది. అందుకని ఇది ఊహ కాదు, నిజమైనటువంటి వాక్యాన్ని మీతో చెప్తుంటున్నాను. రెండో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం, రెండో రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనము, యెహూ యెజ్రెయేలు ఊరికొచ్చిన సంగతి యెజెబెలు నాకు వినబడింది కనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణం ధరించుకొని కిటికీ నుండి కనిపెట్టుచుండగా, ఏమండి ముఖమునకు ఏం పూసుకుందంటే రంగు పూసుకుందంట, మేకప్. శిరోభూషణాలు అంటే శిరస్సులో ఉన్నటువంటి ధరించాల్సింది ధరించేసిందంట. ఈమెవరు? దాదాపు కొన్ని వందల మంది బయలు ప్రవక్తలను పోషించినటువంటి యొక్క స్త్రీ ఈమె, బయలు ప్రవక్తలను పోషించినటువంటి స్త్రీ. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి నా యొక్క అంశం ఏమిటంటే, ఈ సాంప్రదాయము, ఈ సంస్కృతి మెడలో దండలైనా, ముక్కు పుటకలైనా, శివరింగులైనా, లేకపోతే తల మీద ఏమైనా సరే, కాళ్ళ గజ్జులైనా, చేతి గాజులైనా, ఇవన్నీ కూడా బబులోను సంస్కృతి నుంచి వచ్చినవి. అక్కడ నుంచి హెబ్రీలకు వచ్చినది. అక్కడ నుండి ఇప్పుడు ప్రపంచం అంతటిలో ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారో వీళ్ళు, అక్కడల్లా కూడా ఉంటున్నది. అంటే దీని మూలాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ Bible గ్రంథము లో నుండి ప్రపంచం అంతా కూడా వచ్చిందని రుజువుపరచాలనేదే నా ఆశ అంతా కూడా. నా కోరిక, నా ఆశ, నా భారం ఏమిటంటే, నేను ఎప్పుడో చనిపోవాల్సినటువంటి వాళ్ళను, ఒక కాలేజీ ప్రొఫెసర్గా పనిచేస్తూ వచ్చాను, అనేక గ్రంథాలను చదువుతూ వచ్చాను, హైందవ గ్రంథాలను అనేక గ్రంథాలు ఉన్నాయి, ప్రతి గ్రంథాన్ని చదువుతూ వచ్చాను. ఇప్పుడు బౌద్ధులకు మూల పురుషుడు బుద్ధుడు అంటారు కదా, జైనులకు మూల పురుషుడు జైను అంటారు కదా, మరి అలాగే గురునానక్ గారు సిక్కులకు మూల పురుషుడు అంటాడు కదా, క్రైస్తవులకు క్రీస్తు ప్రభువారు మూల పురుషుడు అంటాడు కదా, యూదులకు యెహోవా దేవుడు మూల ఆయన దేవు దేవుడు అంటారు కదా. మరి అలాగా ప్రతి దానికి ఒక మూల పురుషుడు ఉంటారు దేవుడు అనేది. అలాగే ప్రపంచమంతా కూడా ఈనాడు Bible గ్రంథం నుంచి వచ్చిన విషయాన్ని ఇప్పుడున్నటువంటి యవనస్తులైనటువంటి పాస్టర్లకు తెలియటం లేదు, యవనస్తులైనటువంటి ఇతర మతస్థులు కూడా తెలియటం లేదు. ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒకరినొకరు ద్వేషించుకుంటూ, దూషించుకుంటూ, మీది తప్పు మాది తప్పు, మీది తప్పు మాది తప్పు అనుకొని రకరకాలైనటువంటి యొక్క అసభ్య పదజాలాన్ని ఉపయోగించుకుంటూ దేవునికి అవమానకరంగా జీవిస్తుంటున్నాం. నా ప్రియమైన సోదరి సోదరులారా, అది కాదు దాని యొక్క ఉద్దేశం. ప్రతిదీ ఏదైతే మనం ఈ ప్రపంచంలో ఉన్నదో దానికి మూలాలన్నీ పరిశుద్ధ గ్రంథము. అది కూడా ఆరు వేల సంవత్సరాల క్రిందటి విషయం. ఏదో రెండు వేల సంవత్సరం యేసు ప్రభు వచ్చినప్పుడు సంగతి నేను మీకు మీతో చెప్పడంలా ఇప్పుడు ఆరు వేల సంవత్సరంలో మొదటి యొక్క జనరేషన్లో జరిగినటువంటి విషయాన్ని ఈరోజు మీతో చెప్తూ ఉంటున్నాను. అందుకని విషయాలు నమ్మాలి. సరే, అలాంటప్పుడు క్రైస్తవులు మనం ప్రభు నమ్ముకున్న తర్వాత ఎందుకు ధరించకూడదండి అంటే, Bible లో ఒక మాట ఉన్నది, మా మొదటి పేతురు పత్రికలో ఒక మాట ఉంది, అది కూడా చదువుకుందాము. మొదటి పేతురు రాసిన పత్రికలో ఏ మా ఏ మాట ఉందంటే, మొదటి పేతురు మూడో అధ్యాయం, జడలల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రం అల అలంకరించుకొనుటయు వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమైన అక్ష అలంకారం హృదయ అంతరంగ స్వభావమందు అలంకారంగా ఉండాలి అని అన్నాడు. రెండు అలంకారాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటేమో పైన అలంకారం, రెండవ ఆంతరంగిక అలంకారం. కాబట్టి ఇప్పుడు దే ఇక్కడ దేనికి దేవుడు ప్రాధాన్యత ఇస్తున్నాడంటే ఆంతరంగిక అలంకారం మనకు చాలా ప్రాముఖ్యము. మరి పలం పైన అలంకరించకూడదా? పైన అలంకరణ ఏమవుతుందంటే అందము మోసము సౌందర్య వ్యర్థమని అక్కడ రాయబడుతుంటున్నది. కాబట్టి అలంకరణ ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఒక అనేక రకాల మేకప్లు వేసుకొని నువ్వు అలంకరించుకుంటున్నావు అంటే ఉద్దేశం ఏంటంటే ఎవరినో నువ్వు ఆకర్షించాలని, ఎవరినో నీ వశం చేసుకోవాలని, వారిని ఆకర్షించి వారిని వశపరుచుకొని వారితో పాపం చేసి ఇద్దరు పాపం చేసి దేవుని ఉగ్రతకు పాలైపోయి పాపం చేసి చనిపోయి నరకానికి వెళ్ళిపోతారు. అందుకని పై అలంకరణ కొట్టివేయబడింది ప్రభు యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు. పాత నిబంధన కాలంలో పై అలంకరణ ఉంటూ వచ్చింది. కొత్త నిబంధన కాలంలో పై అలంకరణ అంతా కూడా తీసివేయబడుతూ వచ్చింది. ఎందుకంటే ఈ అలంకరణ ఉద్దేశం ఏంటి? అసలు స్త్రీలు సహజంగానే సౌందర్యంగా అందంగా కనబడతారు, ఇంకా ఎందుకు అలంకరణ? చక్కని చీరలు ధరిస్తారు, చక్కని యొక్క వాళ్ళ వస్త్రాలు చాలా చక్కగా ఉంటాయి, వారు యొక్క మరి పుట్టుకే చాలా అద్భుతమైన రీతిగా వాళ్ళని నిర్మించాడు దేవుడు. వాళ్ళకెందుకు ఇవన్నీ కూడా? అందుకని దాని యొక్క అర్థం ఏంటంటే ఎందుకు స్త్రీలు ఇవన్నీ కూడా మరి పెట్టుకోరు అంటే దాని అర్థం, దాని కారణం ఏంటంటే వారు అందంగా కనబడితే అనేకులు ఆకర్షించబడతారు, ఆకర్షించబడిన తర్వాత పాపంలో పడిపోతారు, చెడుగులో పడిపోతారు, సాక్ష్యాన్ని కోల్పోతారు, అన్ని విధాలుగా నష్టపోతారు. అందుకొరకే వద్దన్నారు. కానీ మరి లేదు మేము అలంకరించుకుంటాం, మేము అలంకర అలంకరించుకోండి, ఎవరు వద్దన్నారమ్మా, అలంకరించుకోండి, కానీ పాపంలో పడగాకండి, ఇతరులను ఆకర్షించ ఆకర్షణ చేయకాకండి, ఇతరులు మీ వశపరచుకోవడానికి చేయగాకండి. మీరు మీ అలంకరణ ఇతరులను మీ వశపరచుకోవద్దు. అందుకని ప్రియమైన సోదరి సోదరులారా, ఈ విషయాలు తెలిసినటువంటి మనం ఈ రోజున స్త్రీల యొక్క అలంకరణ ఎలాగ వచ్చిందో దాని గురించి వింటూ వచ్చాము. బొట్టును గురించి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి కూడా తర్వాత మరొకసారి చెప్తాను, పరిశుద్ధ గ్రంథంలో నుంచే ఆధారాలతో చెప్తాను, అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ మాట విన్న మీరందరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రభుయేసు క్రీస్తు వారే వీటన్నిటిని కొట్టివేసేసి ఆంతరంగమైనటువంటి శ్రేష్టమైనటువంటి సాధువైనటువంటి మృదువైనటువంటి జీవితం కావాలని కోరుకుంటున్నావా? సాధువు అంటే సింప్లిసిటీ, సామాన్యంగా జీవించాలి. ఏ కుటుంబమైనా ఏ భార్య భర్తలైనా సామాన్యంగా జీవిస్తే అక్కడ సమస్యలు రానే రావు. లగ్జూరియస్ లైఫ్ అనగా సుఖభోగ విలాసాలతో జీవిస్తావా, అన్ని సమస్యలే వస్తాయి. రెండవది మృదుత్వంగా, మృదుత్వం అంటే సాఫ్ట్నెస్, అంటే నెమ్మదిగా విధేయతతోటి ప్రేమపూర్వకంగా మాట్లాడడము, సంభాషించడం నేర్చుకుంటే వారిని ఎంతో ప్రేమిస్తారు, గౌరవిస్తారు, ఉంటారు. ఈ లక్షణాలు మనకు కావాలని కోరుకుంటే ఈరోజే ప్రభుయేసు క్రీస్తు వారిని అంగీకరించు. ఆయన ఉన్న ఆ లక్షణాలు. ఆయన సాధువుగా జీవించాడు, దేవుడై ఉన్నాడే కానీ ఆయన ఏనాడు కూడా సుఖభోగ విలాసాలతో జీవించలేదు. ఎన్ని అద్భుతాలు చేశారు కానీ ఆయన సామాన్యమైన జీవితం జీవించాడు. మృదువుగా మాట్లాడుతూ వచ్చాడు. రకరకాల ఆలోచనలు, ఆయన కొట్టడానికి, ఆయన తిట్టడానికి, ఆయన బాధపెట్టడానికి, అక్కడ సిలువేయటానికి, కానీ అందరితో మృదువుగానే మాట్లాడుతూ వచ్చాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, అటు ప్రభువును స్వీకరించడం ద్వారా నీ జీవితము, కుటుంబము కట్టబడుతుంది, సమాజం కట్టబడుతుంది. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ చెప్పబడిన మాటలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే వింటున్నారో వారందరిలో బలమైనటువంటి లోతైనటువంటి కార్యం చేయమని ప్రార్థన చేస్తూ, ప్రత్యేకంగా స్త్రీల కొరకు ఇవ్వబడిన ఈ వర్తమానము ప్రతి స్త్రీ కూడా విని ప్రభు మా తండ్రి అద్భుతమైన రీతిగా ప్రభు వారి జీవితాలు మార్చుకొని వాళ్ళ రాజ్యం కొరకు ఇష్టపరచవలసిందిగా వేడుకుంటూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి పెడుతున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.